ఆంధ్రప్రదేశ్లో అధికారం పోయాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతోంది. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్సీపీలో వేకెన్సీలు కనిపిస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎలాగూ గెలవలేదు. కనీసం ఇన్ఛార్జీలుగా పనిచేయడానికి కూడా అక్కడ ఎవరూ ముందుకు రానటువంటి పరిస్థితి ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా పార్టీ జెండా మోసే వాళ్ళు కరువైనటువంటి పరిస్థితులు ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అమరావతిలో రాజధాని రావడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని ఆ ముక్క చెప్పకుండా ఆడినటువంటి మూడు ముక్కలాటల ఫలితంగా ఈ రెండు జిల్లాల్లో వైసీపీ అడ్రస్ గల్లంతవుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. విజయవాడ, గుంటూరు ఎంపీ సీట్లతో పాటుగా నరసరావుపేట, మచిలీపట్నం పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జీలు దొరకడం లేదు. విజయవాడ నుంచి పోటీ చేసినటువంటి కేశినేని నాని పార్టీకి దూరంగా ఉంటున్నారు. గుంటూరు అభ్యర్థి జనసేన పార్టీలోకి జంప్ కొట్టారు. ఇక నరసరావుపేట నుంచి బరిలోకి దిగినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సొంతూరు నెల్లూరుకి చెక్కేశారు. ఇక మచిలీపట్నం లీడర్ పార్టీలో ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు. జగన్ నివాసం ఉన్నటువంటి మంగళగిరిలో వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరంటే ఆ పార్టీ నాయకులే చెప్పలేనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అమరావతి పరిధిలోని తాడికొండలోనూ సేమ్ సీన్. రేపల్లెలో పార్టీ జెండా మోసేవాళ్ళు దొరక్క చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజనీని ఇన్ఛార్జిని చేశారు. కానీ ఆమె అక్కడికి వెళ్ళడానికి నో చెప్పేశారు. ఇక మాచర్లలో 15 ఏళ్ల నుంచి చక్రం తిప్పుతున్నటువంటి పిన్నెల్లి సోదరులు ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతూ ఉన్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల ప్రజలు దిమ్మ తిరిగేటువంటి షాక్ ఇచ్చిన వైసీపీ ఇప్పటికీ అమరావతిపై కుట్రలు ఆపడం లేదనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. రెండో విడత భూసేకరణ మీద ఆ పార్టీ నేత అంబటి రాంబాబు ఎంత విషం కక్కాడో అందరూ చూశారు. మన కర్మ మనకెందుకు ప్రపంచ స్థాయి రాజధాని అని ఆయన చేసినటువంటి కమెంట్స్ ఫ్యాన్ పార్టీ మీద మరింత వ్యతిరేకత పెంచే విధంగా ఉన్నాయి. వైసీపీ నాయకుల తీరు గనక ఇలాగే ఉంటే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేసి ఇడుపులపాయకో లేదా బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్కో షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.